కూసుమంచిలోని పాలేరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భోగి వేడుకలు. భోగి వేడుకల్లో పాల్గొన్న తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన సతీమణి పొంగులేటి మాధురి. గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, లంబాడా సంప్రదాయ నృత్యం, డప్పు చప్పులతో స్వాగతం పలికిన నాయకులు. వేడుకలకు ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డితో పాటు భారీగా హాజరైన పాలేరు, ఖమ్మం నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి పండుగ సకల శుభాలు కలగచేయాలని ఈ సందర్భంగా పొంగులేటి ఆకాంక్షించారు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింతా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
పాలేరు నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ మనస్ఫూర్తిగా భోగి శుభాకాంక్షలు. అదే రకంగా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ అంటేనే ఇల్లంతా కలకలగా కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా ఈ పండక్కి మన ఇంటికి వస్తారు. రైతన్నలకి ఏ పంట అయితే ఆశతో వేసిన ప్రతి పంట ఆ భగవంతుడి దయతో కైలై ఇంటికొచ్చి ధాన్యాగారాల నిండా ఆ పండించిన పంటతో ఇల్లంతా అద్భుతంగా ఆ పండిన పంటతో ఎప్పుడు నిండుగా ఉంటుంది. సంక్రాంతి పండగకి ఏ పండగకి లేని ప్రత్యేకత ఉంది. ఈ పండగ దినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోళ్ల ప్రభుత్వం మీరందరూ దీవించి ఒక సంవత్సరం అయింది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే మీ గుమ్మానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం చేర్చింది. భవిష్యత్తులో ఈ జనవరి 6వ తారీఖు నాడు ప్రతి పేదవాళ్ళకి నిత్యము అవసరముండే ప్రతి రైతు.